పశ్చిమ గోదావరి జిల్లా తాండ్రపాపారయ్య అసోసియేషన్ అధ్యక్షులు రంగారావు గారికి, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అఖిల భారత velama అసోసియేషన్ ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మరి వారితో వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా రాజబాబు గారికి, నివృత్తిరావు గారికి, కన్వీనర్ గారైన సత్యనారాయణ గారికి, అలాగే మరి యంగ్ ఎంటర్ప్రెన్యూర్గా మనకి మంచి ఉత్సాహాన్ని ఇచ్చిన పెద్దలకి, అలాగే పెద్దలు బాబ్జీ గారికి, ఇక్కడికి దయచేసినటువంటి velama బంధువులు యావత్ మందికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో మన అందరం కూడా కలుసుకొని ఇంత మంచి భవనాన్ని నిర్మించుకోవటం నిజంగా గర్వకారణం. మరి ఈ భవన నిర్మాణానికి ఎంత కష్టపడ్డారో మనందరం కూడా ఊహించగలుగుతాము. ముఖ్యంగా స్థలదాత అయిన పొట్లపల్లి వారి దగ్గర నుంచి మరి దాతలందరూ కూడా ముందుకొచ్చి మన అనే ఆలోచనతోని సుమారు రెండున్నర కోట్ల రూపాయలతోని భవన నిర్మాణం జరిగిందంటే అది చిన్న విషయం కాదు. అది మీరందరూ కూడా ఒక ఐక్యతతో చేయటం వల్లే ఇది సాధించుకోగలిగామనే విషయం కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అయితే ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా తాండ్రపాపారయ్య అసోసియేషన్ అనేది సరైన మార్గంలో వెళ్తుంది అనడానికి ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే భవన నిర్మాణం చేసుకున్న తర్వాత మరొక మంచి కార్యక్రమం ఈరోజు చేపట్టింది ఏంటంటే విద్యానిధి ఏర్పాటు చేసుకోవడం. గతంలో అనేక మందికి స్కాలర్షిప్స్ ఇచ్చి పేద విద్యార్థుల్ని ఆదుకున్న సందర్భం ఉన్నా సరే ఒక విద్యానిధిని ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఆలోచన అని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇప్పటికే మీలో చాలామంది ముందుకొచ్చి దానికి కూడా మద్దతు పలికారు. మనకి ఎప్పుడూ కూడా ఈ భవన నిర్మాణానికి సంబంధించి మనలో ఎంతోమంది విరాళాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ విద్యానిధిని ఏదైతే ఏర్పాటు చేశారో ఈ విద్యానిధికి మనం ఇవ్వగలిగితే, ఈ విద్యానిధి ద్వారా అనేక మందిని మనం విద్యాదానం చేయగలిగితే మనం భవనానికి విరాళ విరాళాలు ఇచ్చే వారిని వందల సంఖ్యలోని మనం పెంచే వాళ్ళం అవుతామని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. కాబట్టి ఒక మంచి ఆలోచనకి మనందరం కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు అనేక మంది యువ పారిశ్రామికవేత్తలు కూడా వచ్చి మాట్లాడటం జరిగింది. వారందరినీ దగ్గర నుంచి కూడా స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న వయసులోనే ఎంతో సాధించి మరి మన velama కుటుంబాలకి ఉపయోగపడటానికి వారంతూ కృషి చేస్తున్నారు. కాబట్టి దీన్ని స్ఫూర్తి తీసుకొని యువతనందరినీ కూడా ఆ మార్గంలో నడిపించడానికి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళటానికి మనమందరం కూడా ప్రోత్సహించాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకి ఏదైతే padmanayaka velama కార్పొరేషన్ అని ఏర్పాటు చేస్తే మనకి బాగుంటుందన్న ఆలోచన ఏదైతే చేశారో తప్పనిసరిగా దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక కార్పొరేషన్ ఏర్పాటుకి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. అలాగే మరి అఖిల భారత velama అసోసియేషన్ ఏదైతే ఉందో మరి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు వారు చేయడం జరిగింది. దాంట్లో ఒకటి రెండు కార్యక్రమాల్లోనే ప్రధానంగా శ్రీశైలంలోని ఆ సత్రం నిర్మాణానికి సంబంధించి నన్ను కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది ఆ రోజు కార్యక్రమంలోని. కాబట్టి అలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో వారు చేస్తున్నారు. వారిని కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని నడవలసిన అవసరం ఉంది. మరి వారు తిరుమలలోని ఏదైతే మనకు సంబంధించి ఒక భవన నిర్మాణానికి వారు చెప్పడం జరిగిందో దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుందనే విషయం తెలియజేస్తున్నాను. అలాగే మన ద్వారకా తిరుమలలోని మన భవనం ఒకటి ఏర్పాటు చేసుకోవడానికి కూడా చెప్పడం జరిగింది. మరి దాని గురించి ప్రత్యేకంగా నేను మాట్లాడను, ఎందుకంటే నివృత్తిరావు గారు మనలో ఒకరు. ఆయన తప్పనిసరిగా ఆ నిర్మాణానికి ఏవైతే సాంకేతికపరమైన ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి చేస్తారనే పూర్తి నమ్మకం నాకుంది. కాబట్టి ఈ విధంగా ఏ విధంగా మనం మన కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలి, ముఖ్యంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో వారిని ముందుకు తీసుకెళ్ళటానికి కలిగిన వారందరూ కూడా మద్దతు పలికి సహాయంగా ఏ ఐక్యతతో అయితే ఈ చక్కటి భవనాన్ని నిర్మించుకోగలిగామో ఇలాంటి విజయాలు ఎన్నో మనం ఐక్యతగా ఉంటే సాధించగలుగుతాము. తద్వారా మన సోదరి సోదరులందరూ కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఈరోజు ఎవరైతే ప్రత్యేకంగా కృషి చేశారో ఈ భవన నిర్మాణానికి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించిన రంగారావు గారికి, ఇతర పెద్దలకి అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పుడు నా వల్ల ఏమాత్రం ఉపయోగం మీకు కలుగుద్ది అనిపిస్తే ఏమాత్రం సంశయించొద్దు, తప్పనిసరిగా నా దృష్టికి తీసుకొస్తే నా వంతు కృషి నేను చేసి మీకు ఉపయోగపడటానికి నేను సిద్ధంగా ఉన్నానని అందరికీ మరొకసారి మనవి చేస్తూ మీ అందరినీ కలుసుకోవటానికి చాలా సంతోషమైన విషయం. ఈరోజు ముఖ్యంగా ఈ భవనం చూసి చాలా సంతోషం వేసింది. మళ్ళీ త్వరలోనే మళ్ళీ కలుసుకునే అవకాశం భగవంతుడు కల్పిస్తాడని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
వేదికను అలంకరించిన మన కుల ప్రముఖులైన మన బొబ్బిలి రాజు వారు, మైలవరం బాబు గారు, హైదరాబాద్ నుంచి వచ్చిన ఆల్ ఇండియా velama సంఘం ప్రతినిధులకు, వేదికలో ఉన్నటువంటి మిగతా పెద్దవారికి, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరుమణికి నా నమస్కారం. మన కుల సాంప్రదాయం గురించి మాట్లాడమని మన పెద్దలు అన్నారు. దయచేసి ఇప్పుడు నేను మాట్లాడే మాటల్లో ఏమైనా తప్పు ఉన్నట్లయితే ముందుగానే క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఖచ్చితంగా మనసుకు నొచ్చుకునే మాటలు కూడా మాట్లాడక తప్పదు. ఆధునిక ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో మనం వెనుకబడి ఉన్నాం. ఈ విషయం మన పెద్దలందరికీ తెలుసు. సాంప్రదాయాలు, కట్టుబాట్లు అనే విషయాలు పక్కన పెడితే సమాజంలో మనం బతకడానికి అవసరమైనటువంటి ఆయుధాలు కానీ సమర్థతలు కానీ మన దగ్గర ఎంత ఉన్నాయని మనం ఆలోచించుకోవాలి. మన సాంప్రదాయం గురించి చెప్పడానికి ఎంతో ఆనందకరమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి, కానీ బాధాకరమైనటువంటి చాలా ఉన్నాయి. సోదరి సోదరి ముందు దయచేసి ప్రాక్టికల్గా ఆలోచించడం, ప్రాక్టికల్గా బతకడం అనేది మనం నేర్చుకోకపోతే సమాజంలో మన మనుగడ ఉండదు. ఇది పోటీ ప్రపంచం. ఎత్తులు, పై ఎత్తులు, కుయుక్తులు, క్షమ, సహనము, అవమానము, దయచేసి ఇవన్నీ మన దగ్గర ఎంత వరకు ఎంతవరకు ఉన్నాయి మనం ఆలోచించండి. నేను పరిశీలించినటువంటి నా పరిజ్ఞానానికి అందుబాటులోకి వచ్చినటువంటి అంశాలను నేను పంచుకుంటే మన సక్సెస్ రేటింగ్ వ్యాపారంలో కానీ, చదువులు కానీ, వ్యవహారాల్లో కానీ, రాజకీయాలు కానీ చాలా తక్కువ. దాని కారణాలు మనం తెలుసుకొని పోటీ ప్రపంచంలో ముందుకు పోవటానికి నెక్స్ట్ జనరేషన్ అన్న తయారు కావాలనేది నాకు కోరిక. పెద్దలకి ఆచార వ్యవహారాల గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి సమాజంలో, ప్రతి సమావేశంలో మన వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఆచారము, వ్యవహారము, కట్టుబాట్లు, ఆత్మాభిమానము ఇవన్నీ మనకి పెట్టిన మనకు అబ్బినటువంటి గుణాలు. కానీ సమాజంలో బతకడానికి కావాల్సిన అంశాలు సోదరి సోదరిమణులారా, మన velama బంధువులారా, దయచేసి సమాజంలో అందరితో పోటీ పడటానికి మనకి ఏమి అంశాలు అవసరమో అది మాత్రం ఆలోచించండి. నేను ఒక విషయం చెప్తాను. నాకు చాలా సబ్జెక్టులు మాట్లాడాలండి, కానీ ఇక్కడ ఇంకా పెద్దవారు ఉన్నారు, మనకు కూడా భోజనం టైం అవుతుంది, సందర్భం కాదు. నేను ఇది బాధతో మాట్లాడుతున్నాను. నేను చూసినటువంటి చాలా వ్యవహారాల్లో మన వాళ్ళకి చాలా అపజయాలు, నష్టాలు, కష్టాలు ఎదురైంది. The top most agri business గ్రూపులో మనం ఎంత ఎంతమందిలో ముందున్నాం, ఎన్ని చోట్ల ఓడిపోయినా ఇది పెద్ద అంశం. అది తర్వాత velama బిజినెస్ గ్రూప్ అని ఉంది హైదరాబాద్లో, దాంట్లో కూడా డిస్కస్ చేస్తారు. ఇందాక కొంతమంది మిత్రులు వ్యాపారం స్వాభిమానంతో చేసుకుంటాం, బాగుపడతామని అంటున్నారు చూడండి, వారికి నా నమస్కారాలు. మనం కేవలం ఉద్యోగమే చేసి బతకాలని ఏం లేదు, కాళ్ళ మీద బతకాలి, నలుగురు ఉపాధి ఇవ్వాలి, ఇది నేర్పుదాం. చాలా అంశాలు ఉన్నాయి మిత్రులారా, కాలం చాలా విలువైంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఫారిన్ పోతున్నారు, సంతోషమే, ఇక్కడ నేను వదిలేస్తున్నాము, అది చాలా బాధాకరమైంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో మనం కూడా పాలు పంచుకోవాలి, మన శాతం చాలా తక్కువ ఉన్నది. దయచేసి మీరు ఆఫీసులో పోయినప్పుడు ఎంతమంది మనవాళ్ళు ఉన్నారు, ఎంతమంది హయ్యర్ క్యాస్ట్ ఉన్నారు అది తెలుసుకోండి. మనం ప్రభుత్వ ఉద్యోగాల్లో చాలా తక్కువ శాతంగా పడిపోతున్నాము, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, దాని కారణాలు ఏంటో తెలుసుకోండి. ఇంకా చాలా మాట్లాడవచ్చు, కానీ కాలాతీతమైనటువంటి నాకు పెద్ద ఎక్కువ సమయం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకసారి అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడైనా మాట్లాడాలని నా కోరిక. అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న సుజయకృష్ణ రంగారావు గారు, మన దామెర రంగారావు గారు, సత్యనారాయణ గారు, telangana మన padmanayaka velama అసోసియేషన్ నుండి విచ్చేసిన పెద్దలందరికీను, కింద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు.
ఈ కళ్యాణ మండపం కట్టడం అనేది నేను కూడా వింటూ ఉన్నాను. ఎప్పటికప్పుడు డొనేషన్లు ఎవరెవరు ఇస్తారా అని ఎదురు చూసినందుకు ఇక్కడ ఎంతో బాగా, చాలా ఇంత బాగా అవుతుందని నేను ఊహించలేదు. ఏదో కడతారనుకున్నాను కానీ సో ఈ కళ్యాణ మండపం అనేది అందరితో ప్రైవేట్గా కట్టే వాళ్ళకన్నా కొన్ని వాటికన్నా చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. సో సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మన వెల్మ ఈ సంఘంలో చాలా మంది పిల్లలు చదువుకోవాలని అనుకుంటూ ఉన్నా కానీ చదవలేకపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది ఒక మంచి ఆలోచన. వారితో పాటు యాక్చువల్లీ రాజ్బాబు గారు చెప్పినట్టుగా సార్ ద్వారకా తిరుమలలో చెప్పారు నేను కూడా ఇస్తాను అని. I think ఇప్పుడే ఇచ్చిపోతాను నేను కూడా మన ఎడ్యుకేషన్ దానికి. అలాగే మనం ఎందుకంటే చాలా మంది పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటారు, అది ఆ ఫీజు వలన రాయలేకపోతారు. చదువుకోవాల్సిన కాలేజీల్లో ఈ మధ్యన ఫీజులు బాగా పెరిగిపోయి కూడా చదవలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా మనం అందరం, మీరు నాకు తెలుసు ప్రతి ఒక్కరిని ఊరూరు వెళ్ళి అడుగుతూ ఉంటారు. అట్లా కాకుండా మనలో కూడా చాలా మంది కంపెనీలు ఉన్నోళ్ళు ఫిలాన్ ఫిలాంథ్రాపిక్ గా డొనేట్ చేయాలని నేను నా తరఫున కూడా నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను. బట్ I think నా తరఫు నుండి నేను ఒక వన్ ల్యాక్ రూపీస్ ఇప్పుడే ఇచ్చేసి వెళ్తాను. మీకు because ఎప్పటికప్పుడు అనుకుంటాను, మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళిపోతే మర్చిపోతూ ఉంటాను, అది నన్ను క్షమించాలి. సో నెక్స్ట్ రాజ్బాబాయ్ కనుక తిరుపతిలో ద్వారకా తిరుమలలో ఇంకో కళ్యాణ మండపం కట్టాలి అని అంటున్నారు. అది I don't know, మరి ఆరు అన్నట్టుగా ఆయన సాధించే టైపే ఆయన, కాబట్టి చూద్దాము. బట్ ఎడ్యుకేషనల్లీ డెఫినెట్లీ నా తరఫు నుండి నేను ఇప్పుడే ఇచ్చి వెళ్తాను నేను వన్ ల్యాక్ రూపీస్. మిగతాది ఏదున్నా సరే మేము కూడా సహకరిస్తాం, మేమందరం కూడా. And I wish you all the best. Thank you.